తిరుమల లడ్డు పవిత్రతపై సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. గత పాలకులపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు. లడ్డూలో జంతువుల కొవ్వు వాడింది ముమ్మాటికి నిజమంటున్నారు చంద్రబాబు. అయితే ఆధారాలు లేని ఆరోపణలు చేయొద్దు అంటూ వైసీపీ నేతలు చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాబు ఆరోపణలు నిజమైతే తిరుమలలో ప్రమాణానికి రావాలంటూ వైవి సవాల్ విసిరారు. గత పాలకుల నిర్వాకంపై ల్యాబ్ రిపోర్టులు ఉన్నాయంటున్నారు సీఎం. లడ్డూ వివాదంపై ఇంతవరకు టీటీడీ ఉన్నతాధికారులు స్పందించలేదు. తిరుమల లడ్డూ పవిత్రతపై సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. గత
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాలకులపై సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. లడ్డూలో జంతువుల కొవ్వు వాడింది ముమ్మాటికి నిజం అంటున్నారు చంద్రబాబు నాయుడు. అయితే ఆధారాలు లేని ఆరోపణలు చేయొద్దు అంటూ అసత్య ప్రచారం చేయొద్దంటూ వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాబు ఆరోపణలు గనక నిజమైతే తిరుమలలో ప్రమాణానికి రావాలంటూ వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. గత పాలకుల నిర్వాకంపై ల్యాబ్ రిపోర్టులు కూడా ఉన్నాయంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ లడ్డు వివాదంపై ఇంతవరకు టీటీడీ ఉన్నతాధికారులు స్పందించలేదు. ఒకవేళ స్పందిస్తే ఏం జరుగుతుందనేది చూడాలి. సో ఏం మాట్లాడతారు వాళ్ళు అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. టీటీడీ అధికారులు ఈ రోజు స్పందించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. లడ్డు వివాదం మాత్రం కొనసాగుతూనే ఉంది.
తిరుమల లడ్డూపై మరోసారి సంచలన ఆరోపణలు చేశారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వం తిరుమల పవిత్రతను దెబ్బతీశారని మండిపడ్డారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, నాసిరకం ముడి సరుకులు వాడటం ముమ్మాటికి నిజమన్నారు. గత పాలకులు చేసిన నిర్వాకాన్ని ల్యాబ్ రిపోర్టులు బయటపెట్టాయని, వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు చంద్రబాబు.
ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు, టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఒకసారి బాధ, ఆవేదన ఉంటుంది. కక్కుర్తికి కూడా అద్దులుంటాయి. కక్కుర్తికి కూడా అద్దులు లేకుండా ప్రవర్తించి, అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు. అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. కడాన వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్ళిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు.